నమస్తే అన్న, అందరికీ నమస్కారం. రోజు రోజుకు మనం చూసుకుంటే బంగారం ధరలు ఆకాశాన్ని అంటుతూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. తాజాగా మనం చూసుకుంటే బంగారం ధరలు భారీగా తగ్గాయి అన్నమాట. ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర తులం బంగారం మనం చూసుకుంటే తొంభై నాలుగు వేలు, తొంభై ఐదు వేలు, తొంభై ఆరు వేలు వరకు కూడా వెళ్ళింది. అలాగే మనం ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం మనం చూసుకుంటే లక్ష రూపాయలు దాటిన విషయం అందరికీ తెలిసిందే. వివరాల్లోకి వెళితే బంగారం ధరలు భారీగా తగ్గాయి. హైదరాబాదులో ఇవాళ పది గ్రాముల ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధర ఏకంగా రెండు వేల నూట ఎనభై రూపాయలు తగ్గి తొంభై ఐదు వేల ఏడు వందల ముప్పై రూపాయలకు చేరుకుంది. ఇక ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర కూడా పది గ్రాములకు రెండు వేల రూపాయలు తగ్గి ఎనభై ఏడు వేల ఏడు వందల యాభై రూపాయల వద్ద కొనసాగుతూ ఉంది. అలాగే కేజీ వెండి పైన వంద రూపాయలు తగ్గి ఒక లక్ష ఎనిమిది వేల తొమ్మిది వందలుగా ఉందని చెప్పేసి విజయవాడ, విశాఖతో సహా రెండు రాష్ట్రాలలో దాదాపు ఇవే ధరలు ఉన్నాయి. కాగా తొమ్మిది రోజుల్లో పది గ్రాముల బంగారం ధర పైన ఐదు వేల ఆరు వందల ఇరవై రూపాయలు తగ్గడం ఇప్పుడు గమనార్హం అన్నమాట. అలాగే ఇటీవల కాలంలో అమెరికా అధ్యక్షుడు ట్రంప్ తీసుకున్న నిర్ణయాల వల్ల పెట్టుబడిదారులందరూ పెద్ద ఎత్తున బంగారం పైన పెట్టుబడి పెట్టడంతో బంగారం ధరలు ఆకాశాన్ని అంటాయి, లక్ష రూపాయలు దాటిపోయింది. అటువంటి బంగారం మనం చూసుకుంటే కేవలం తొమ్మిది రోజుల్లో ఐదు వేల ఆరు వందల ఇరవై రూపాయలు తగ్గింది. ఇది ఇలాగే కొనసాగితే కానీ బంగారం ధరలు మరింత తగ్గే అవకాశం ఉందని చెప్పేసి నిపుణులైతే అంచనా వేస్తూ ఉన్నారు. ఏది ఏమైనా సరే కానీ బంగారం ధరలు మరింతగా తగ్గి సామాన్యులకు అందుబాటులోకి రావాలని చెప్పేసి మనం అందరం ఆశిద్దాం. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.